నాట్లు వేద్దామంటే సరైన వర్షాలు లేక బావులలో సరిగ్గా నీరు లేక నాట్లు వేయడం ఆలస్యమవుతుందని పలువురు రైతులు వాపోతున్నారు ఇల్లంతకొండ మండలంలోని వరి నాట్లు వేయడానికి రైతులు సిద్ధంగా ఉన్నా కానీ సరైన వర్షాలు లేకపోవడంతో రైతులు ఎలా నాట్లు వేయాలని వాపోతున్నారు పలువురు రైతులు మాట్లాడుతూ గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి వర్షాలు పడేవని రోహిణిలో నారు పోసి జూలై మొదటి వారంలో నాట్లు పూర్తయ్యేవని కానీ ఈసారి మే నెలలోనే వర్షాలు కురవడం వల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు సకాలంలో వర్షాలు కురిసినట్లయితే రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తేవి కావని రైతులు వాపోతున్నారు వర్షాలు సరిగ్గా పడకపోతే ఆ బావులలో నీరు లేక నాట్లు వేయడం లేట్ అవుతుందని అంటున్నారు రైతులు పొలాలు దున్నుకుందామంటే బావులలో నీరు లేక రోజుకు పది గంటల నుంచి ఇరవై గుంటల వరకు దున్నడం జరుగుతుందని ప్రకృతిపై సహకరించి సమృద్ధిగా వర్షాలు కురిస్తే చెరువులు కుంటలు నిండి బావులకు నీళ్లు వస్తాయని నోట్లు వేయటానికి అనుకూలంగా ఉంటుందని ప్రకృతి సహకరించాలని పలువురు రైతులు కోరుతున్నారు ఇప్పుడే వ్యవసాయ పనులు ప్రారంభం చేయడం జరుగుతుంది అయితే ఇంతకుముందు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా రోణిలో వర్షాలు స్టార్ట్ అయ్యేటివి మేము రోణిలో నారు పోసుకొని ఈ టైం కల్లా జూలై జూలై ఫస్ట్ కల్లా మా నార్ కంప్లీట్ అయిపోయేది ఈసారి వర్షాలు మేలోనే మేలోనే జర కురవడం వల్ల ఇప్పుడు కొంచెం లేట్గా జరుగుతుంది మేము ఇప్పుడు ఎంత ఇబ్బంది పడకుంటా మోటారు పెట్టి చేసినా కూడా బావిలో నీళ్లు పూర్తిగా వెళ్ళడం లేదు కాబట్టి మాకు రోజు కూడా ఇరవై గుంటలు ఎకరం అది పారడమే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మాయి జూలై ఫస్ట్ వీక్లో నాట్లు కంప్లీట్ అయ్యి ఈసారి జూలై లాస్ట్ వరకు కూడా అయితేయో ఇంకా ఉంటాయో అనే సంశయంలో మేము ఉండడం జరుగుతుంది ప్రారంభమైనవి కాకపోతే ఇంకొక వారం రోజులు కనుక ఇట్లనే పై అటాక్ట్ అయి అటాక్ట్ ఉంటే మాకు నాట్లు కూడా తొందరనే కంప్లీట్ అవుతుంది ప్రాబ్లం అవుతుంది కావచ్చు ఇప్పుడు ఒకటేసారి అందరూ కూడా వేయడం వల్ల కూల కూలీల కొరత కూడా ఏర్పడే అవకాశం ఉందేమో అని డౌట్ వస్తుంది వర్షాలు కూడా కొంచెం కొంచెం పడడం జరుగుతుంది రోజు మబ్బు బాగా వస్తుంది బాగా వర్షం పడుతుందని మేము ఆశ కొద్దీ చూస్తున్నాం కానీ కొంచెం పడేసి ఆగిపోతుంది ఎక్కువ కనుక వర్షాలు పడితే అంటే వరద కనుక పోయే వరద పోయే వర్షం కనుక పడినట్టయితే మాకు బాయిలలో నీళ్ళు ఎక్కువగా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మా తొందరగా నాట్లు అవుతాయి లేటుగా నాటేయడం వల్ల కొంచెం పిలక శాతం తగ్గే అవకాశం ఉంటుంది మేము పిండి కూడా ఎక్కువ వేయాల్సి వస్తుందండి కొద్దిగా తొందరగా నాటు వేసినట్లయితే మాకు పిండి అంటే ఆ యూరియా డిఏపి ఇట్లాంటివి కొంచెం ఎరువులు తక్కువ చేసినా కూడా ఏమి కావు లేటుగా వేయడం వల్ల పిలక శాతం తగ్గుతుంది తొందరగా గొలుసు బయటికి వెళ్ళేటట్టుగా అవుతుంది అది ఇవన్నిటితో చూసుకుంటే మాకు కొంచెం వీలైనంత తొందరగా దేవుడు దయదలిసి ఎక్కువ కనుక వర్షాలు పడ్డట్టు అయితే మా రైతాంగం మొత్తం కూడా హరిషించి తొందరగా నాట్ల మీద ఉండడం జరుగుతుంది మన మేల్నే వర్షాలు ఒక తప్పుడు వానలు లెక్క రెండు వర్షాలు పడ్డాయి కానీ ఆ వర్షాలు పడడం వలన మాకు ఇప్పుడు జూన్ జులైలో జూన్ల ఎండింగ్ వరకు మాకు ఆల్రెడీ నాట్లు పడాలి ఆ వర్షాలు పడ ఇప్పుడు ఇప్పుడు వర్షాలు లేట్ అయినాయి ఎందుకంటే వర్షాలు ప్రకృతి కూడా మాకు సహకరిస్తలేదు వర్షపాతం ఎక్కువ ఉంటే మంచిగా చెర్లు రెండుతే చెర్ల ద్వారా మాకు ఊట బాయిలల్లో ఊట వస్తుంది ఆ ఊట ద్వారా మాకు నీళ్ళు ఎక్కువ వెళ్తాయి నీళ్ళు వెళ్తే పొలాలు తొందరగా పొతం అయితే తొందరగా నాట్లు పడతాయి కాకపోతే మాకు ప్రకృతి కూడా సహకరించలేదు కాబట్టి వర్షాలు కొద్దిగా ఇప్పుడు లేట్ అయినాయి ఆల్రెడీ జూన్లో పడేటి జూన్ ఎండింగ్ వరకే ఫుల్ వర్షాలు ఉండాలి జూలై జూ అప్పుడు మాకు నాట్ల పని పూర్తి అయిపోతుంది మాకు అందుకే లేట్ అవుతుంది మళ్ళొకటి మేము ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు సన్న సన్న పెట్టి ఉంటుంది కాబట్టి మేము బిఫోర్గా ఆల్రెడీ ఇప్పుడు నార్లు పోసి నెలకు దగ్గరకు వచ్చింది నెల దగ్గరకు వస్తుంది కాబట్టి వర్షాలు కొద్దిగా లేట్ అయినాయి దున్నులు లేట్ అవుతుంది మళ్ళొకటి మాకు లేటుగా నాట్లు అయితే కూడా ఎల్డింగ్ బాగా రాదు అప్పటి వరకు పిలకలు బాగా రావు గొలుసు తక్కువ వస్తుంది మళ్ళీ అప్పుడు ఏమవుతుందంటే నవంబర్లా కొద్దిగా చలి పెడుతుంది అప్పుడు ఈనే టైంలో చలి పెడుతుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ దిగుబడి రాదు మాకు ఇప్పుడు మళ్ళొకటి దిగుబరాకపో మేం చేస్తాము పొలం మంచిగా లేదు కానీ మందులు కొట్టుడు యూరియా జల్లుడు డిఎఫ్ జల్లుడు ఈ ఇది ఎక్కువ భారం పడుతుంది మాకు అందుకే ప్రకృతి దేవుడా దయించి ఇప్పటికైనా మాకు దయించి మంచిగా భారీ వర్షాలు ఒక రెండు పెద్ద వనలు కొడితే చెరువులు నిండుతాయి కుంటాలు నిండుతాయి బాయిలలో ఫుల్ నీళ్ళు వస్తాయి బ్రహ్మాండంగా రైతాంగం నాటేసుకుంటారు అటు నీళ్ళ పైన దున్నుకోవడానికి బాయిలలో నీళ్ళు వెళ్తలేవు వర్షాలు లేవు చెరువులో నీళ్ళు లేవు అల్లరి కొడుతున్నాయి వర్షాలు అవి పడేవి మామూలుగా చిన్న చిన్న తుప్పుడు తుక్కులుగా పడుతున్నాయి భారీగా చెర్లలో నీళ్ళు వచ్చే అయితే పడతలేవు కనీసం దుక్కులు కూడా నాందలేవు ఆ వర్షాలకి మరి దున్నుకోవాలి దున్నుకోవాలంటే వాళ్ళలో నీళ్ళు లేవు మా పరిస్థితి దారుణంగా ఉంది అంతకరించి భారీ వర్షాలు పడాలని మేము ఆ భగవంతుని కోరు